హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు Maa Tara Tarini Temple ఒడిశాలో ఉన్న the best temple, best view temple అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసారు కదా, నా వెనకాల అయితే టెంపుల్ కనిపిస్తుంది. నేను కపుల్స్ని తీసుకొని ఫోటోషూట్ కోసం వచ్చాను అనమాట. ఇక్కడకు రాకముందు వర్షం లేదు, కానీ ఇప్పుడు వర్షం పడింది. ఎలా షూట్ చేయాలంటే అయితే కొంచెం మనసులో గిల్టీ ఫీలింగ్ అయితే ఉంది. కానీ ఏదోలాగైతే షూట్ అయితే కంప్లీట్ చేసుకుంటాం. మేఘాలు అయితే చుట్టూ కమ్మేసే తుఫాను వాతావరణం లాగైతే మారిపోయింది. చూస్తున్నారు కదా వాతావరణం ఎలా అయితే అయిపోయింది. అసలు అనుకోలేదు ఇలా మారుతుందని. అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పైనుంచి అయితే వ్యూ అంతా చూస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బెస్ట్ వ్యూ, చాలా బాగా చాలా అందంగా కనిపిస్తుంటుంది. ఇక్కడ మీరు నా వెనక సైడ్ చూసినట్లయితే టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా పెద్ద కొండలు అనమాట. ఇది నేను ఆల్రెడీ డ్రోన్తో కూడా షూట్ చేస్తున్నాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఈ కామెంట్ సెక్షన్లో ఆ వీడియోని పిన్ చేసి ఉంచుంటాను, అక్కడి నుంచి అయితే చూడండి. ఇంకా మన కపుల్ షూట్స్ కోసం అయితే ఒడిశా నుంచి ఎంత దూరం రావాల్సిన అవసరం అయితే లేదు. మా క్లయింట్స్ అయితే ఇక్కడ చూద్దాం అలా ఎలా ఉంటుంది ఏంటనైతే ఇక్కడికి ఎంత దూరం తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటనైతే మీకు డ్రోన్తో మొత్తం అయితే ఒకసారి చూపించేస్తాను. అంతకంటే ముందు ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టి పెట్టగానే నా వీడియోస్ మీ వరకు అయితే వచ్చి చేరుకుంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే ఒడిస్సా, ఇది ఒడిస్సా మన ఆంధ్ర నుంచి సుమారు 49 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇంకా మీకు విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి చిలక లేకు, అలాగే ఇక్కడ మీరు చూసారు కదా నా వెనకాల బ్రిడ్జ్ కనిపిస్తుంది. చాలా అందంగా అయితే ఉంటుంది అనమాట. మొత్తం ఇదంతా లేక్ అనమాట. ఇదంతా లేక్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే టెంపుల్ని విజిట్ కూడా చేయండి, చాలా బాగుంటుంది. మనకేంటంటే ఫోటోషూట్ కోసం అయితే ఇంత ఫ్రంట్లో ఒక ఏరియా ఉంది, ఆ ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ మీరు చూసినట్లయితే మొత్తం ఫ్రంట్ వ్యూ అనమాట. మొత్తం చాలా చాలా అందంగా కనిపిస్తుంది. అలాగంటే మొత్తం సిటీ మొత్తం అక్కడ నుంచి అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటని అయితే కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.